సార్ మేము రాజాపేట మండలం M P P S H W Rajapet sir. Circulatory system తీసుకొచ్చాం సార్ మేము. ఇది ఫిఫ్త్ క్లాసులో ఉంది సిస్టమ్స్లో భాగంగా. అయితే పిల్లలకు గుండె యొక్క గుండె పని ఎలా పనిచేస్తుంది, గుండె ఎలా పనిచేస్తుంది, గుండెలో ఉన్నటువంటి గదులు ఎన్ని, మరి మనలో అంటే డిఆక్సిజనేటెడ్ బ్లడ్ ఎలా సర్క్యులేట్ అవుతుంది, అలానే మరి లంగ్స్ నుంచి ఆక్సిజనేటెడ్ బ్లడ్ మన శరీర భాగాలకు ఎలా వస్తుంది అనేటటువంటి విషయం మనం ఇక్కడ చూపించవచ్చు సార్. పిల్లలకి చాలా చక్కగా అర్థం చేయించవచ్చు. మనం పరిశీలించినట్లయితే వర్కింగ్ మోడల్, ఇది ఒక వర్కింగ్ మోడల్ సార్, ఐఎల్ఎంగా తీసుకోవచ్చు. ఇన్ఫీరియర్ వెనకేవా నుంచి శరీర భాగాలు ఏవైతే కింది శరీర భాగాల నుంచి డిఆక్సిజనేటెడ్ బ్లడ్ కలెక్ట్ చేస్తుంది. నెక్స్ట్ సుపీరియర్ వెనకేవా శరీరం యొక్క పై భాగాల నుంచి డిఆక్సిజనేటెడ్ బ్లడ్ కలెక్ట్ చేస్తుంది. అలా కలెక్ట్ చేసినటువంటి బ్లడ్ ఈ రకంగా పల్మనరీ ముందుగా రైట్ ఏట్రియంకి వచ్చి రైట్ ఏట్రియం నుంచి రైట్ వెంట్రికల్కి, అక్కడ నుంచి పల్మనరీ వాల్ ద్వారా పల్మనరీ ఆర్టరీ నుంచి ఈ రకంగా లంగ్స్కి వెళ్తుంది సార్. లంగ్స్కి వెళ్ళినటువంటి బ్లడ్ మనం ఏదైతే శ్వాసక్రియ జరుగుతుందో అక్కడ దాంతో ఆక్సిజన్ నిండుతుంది. అప్పుడు అది ఆక్సిజనేటెడ్ బ్లడ్గా మారుతుంది. ఆక్సిజనేటెడ్ బ్లడ్ లంగ్ లంగ్స్ నుంచి ముందుగా ఈ రకంగా పల్మనరీ వెయిన్ నుంచి లెఫ్ట్ ఏట్రియం, లెఫ్ట్ ఏట్రియం నుంచి లెఫ్ట్ వెంట్రికల్కి వస్తుంది. అక్కడికి వచ్చినటువంటి బ్లడ్ అయోటా వాల్వ్ నుంచి అయోటా ద్వారా శరీర భాగాలకు వెళ్ళడం జరుగుతుంది సార్. మనం పరిశీలించవచ్చు బ్లడ్ ఎలా ఆక్సిజనేటెడ్ బ్లడ్ ఏ రకంగా శరీర భాగాలకు వెళ్తుందని మనం చూడవచ్చు సార్. ఇది మనకు CIRCULATORY SYSTEM. పిల్లలకి దీని ద్వారా మనము గుండె యొక్క గదులని, ఈ యొక్క దీంట్లో ఉన్నటువంటి సైంటిఫిక్ వర్డ్స్ని అన్ని కూడా వాళ్ళకి అవగాహన చేయించవచ్చు.